Rangayya కూరగాయల వ్యాపారం కథ. ఒక గ్రామంలో రామయ్య, లక్ష్మి అనే దంపతులు ఉన్నారు. లక్ష్మి ఇంటి పని, రంగయ్య కూరగాయలు అమ్ముకొని వచ్చేవాడు. రంగయ్య రోజులాగానే టౌన్కి వెళ్ళాడు కూరగాయలు తీసుకురావడానికి. షాప్ అతన్ని కూరగాయలు ఇవ్వమని అడిగాడు. రంగయ్య ఆ కూరగాయలను తీసుకొని ఇంటికి బయలుదేరాడు. లక్ష్మి
ఏమయ్యా, కూరగాయలు తీసుకొని వచ్చావా?
అని అడిగింది. రంగయ్య
ఆ తీసుకొని వచ్చాను. పిల్లలు బడికి వెళ్ళారా?
అని అడిగాడు.
పిల్లల స్కూల్ ఫీజు కట్టాలి నెల ఆఖరికి. నేను కూరగాయలు అమ్మడానికి వెళ్తాను. మళ్ళీ నెల ఆఖరికి స్కూల్ ఫీజు కట్టాలి కదా.
అని అన్నాడు.
అవునయ్యా, కట్టాలి. నేను కూడా ఏదో ఒక పని చేస్తాను. ఇద్దరం కలిసి చేస్తే కొంచెం కష్టం తీరుతుంది.
వద్దు లక్ష్మి, నువ్వు ఇంట్లో పిల్లల్ని చూసుకో. నేను కూరగాయలు అమ్మడానికి వెళ్తాను.
అని చెప్పి తోపుడు బండి మీద కూరగాయలు పెట్టుకొని బయలుదేరాడు.
కూరగాయలమ్మ కూరగాయలు, తాజా కూరగాయలు, వంకాయలు, బెండకాయలు, కాకరకాయలు, క్యాబేజీ, టమోటా, రండమ్మా రండి
అని అరుస్తూ వెళ్ళాడు.
బాబు, కూరగాయల బండి ఇలా రా.
అమ్మ కూరగాయలు మీకు నచ్చినవి తీసుకోండి. కేజీ 30 రూపాయలు మాత్రమే
అని చెప్పి కూరగాయలన్నీ అమ్మి సాయంత్రం ఇంటికి వెళ్ళగా లక్ష్మి రంగయ్య కోసం ఎదురు చూస్తుంది.
రావయ్యా, వచ్చావా? నీకోసమే ఇంతసేపు ఎదురు చూస్తున్నాను
అని అనింది. రంగయ్య ఇంట్లోకి వెళ్ళాడు.
పిల్లలు ఏం చేస్తున్నారు?
లక్ష్మి
పిల్లలు నిద్రపోతున్నారయ్యా. మీరు రండి, భోజనం పెడతాను
అని ఇద్దరూ తిని పడుకున్నారు. మరుసటి రోజు కూడా అదేవిధంగా రంగయ్య టౌన్కి బయలుదేరాడు. రంగయ్య షాపు అతనితో
ఫ్రెష్ కూరగాయలు ఇవ్వండి
అని అడిగాడు. షాప్ అతను ఇలా అన్నాడు
ఇవే, నీకు నచ్చితే తీసుకో, లేకపోతే లేదు
అని అన్నాడు. రంగయ్య చెడిపోయినోటి తీసేసి మంచి కూరగాయలు బండి మీద పెట్టుకొని బయలుదేరాడు.
కూరగాయలమ్మ కూరగాయలు, తాజా తాజా కూరగాయలు
అని అరుస్తూ వెళ్ళాడు. ఒక ఇంటి ముందర ఆగి
అమ్మగారు కూరగాయలు తీసుకోండి, ఫ్రెష్ కూరగాయలు
అన్నాడు. ఆమె చూసి
ఇవి ఫ్రెష్గా లేవు రంగయ్య, ఇవి నిన్నటి కూరగాయల్లా ఉన్నాయి. నాకు వద్దు
అని చెప్పింది. రంగయ్య ఆ మాటలు ఏమీ పట్టించుకోకుండా ముందుకు వెళ్ళాడు. అక్కడ ఇంకొక ఆమెకి అమ్మబోతే ఆమె కూడా కూరగాయలు బాగోలేదు, నాకు వద్దు అన్నది. దీనితో రంగయ్య తెచ్చిన కూరగాయలు ఇంటికి తీసుకొని వెళ్ళాడు. లాభం రాకపోక రంగయ్యకి ఇంకా నష్టం వచ్చింది. లక్ష్మి, ఏంటయ్యా ఇలా కూరగాయలు వెనక్కి తెచ్చావు?
అని అడిగింది. అప్పుడు రంగయ్య
కూరగాయలు తాజాగా లేవని ఎవరూ తీసుకోలేదు లక్ష్మి.
అని చెప్పాడు. అప్పుడే లక్ష్మికి ఒక ఆలోచన వచ్చింది. ఏమయ్యా, నువ్వు దిగులు పడకు. మన పెరట్లో ఉన్న వంకాయలు, బెండకాయలు, మునక్కాయలు, టమోటాలు నువ్వు తీసుకొని వెళ్ళి రేపు అమ్ము అని సలహా ఇచ్చింది. రంగయ్య మరుసటి రోజు ఇంటిలో పండిన కూరగాయలను బండి మీద పెట్టుకొని ఎప్పటిలాగా అరుస్తూ వెళ్ళాడు.
బాబు, కూరగాయలు ఇలా రా.
చెప్పండమ్మా, కూరగాయలు చాలా తాజాగా ఉన్నాయి.
నాకు కిలో టమాటాలు ఇవ్వు.
అని అడిగింది. అలా రంగయ్య కూరగాయలన్నీ సాయంత్రానికి అమ్మేశాడు. ఎంతో సంతోషంగా ఇంటికి తిరిగి వెళ్ళాడు.
లక్ష్మి, చూసావా, నువ్వు చెప్పిన సలహా చాలా మంచిది. కూరగాయలన్నీ అమ్మేశాను.
అవును అయ్యా, ఇక మీదట మనము ఇంటిలోనే కూరగాయలు పండించి అమ్ముదాం.
అని చెప్పింది. మరుసటి రోజు లక్ష్మి, రంగయ్య కూరగాయల చెట్లు నాటారు. అవి కొన్ని రోజులకి బాగా కాయలు కాశాయి. అలా ప్రతిరోజు రంగయ్య ఇంటిలో పండించిన కూరగాయలు అమ్మడం ద్వారా రంగయ్యకి తన పిల్లలకు కట్టవలసిన ఫీజు మిగిలింది. ఇలా ఇంట్లో పండించిన కూరగాయలు అమ్మడం నుంచి లక్ష్మీ, రంగయ్య చాలా సంతోషంగా ఉన్నారు. అలాగే ఎక్కువ కూరగాయలు పండించి వెజిటేబుల్ అమ్మడం మొదలుపెట్టాడు. కొన్ని రోజులు గడిచాక రంగయ్య మంచి ఇల్లును కట్టించుకున్నాడు. లక్ష్మీ పిల్లలు ఎంతగానో సంతోషించారు. అప్పటి నుండి రంగయ్య కుటుంబం సంతోషంగా సాగిపోయారు. చూశారు కదా, మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.